మల్లెలమ్మ వదినమ్మ మల్లుతున్నాయి మల్లెలమ్మ వదినమ్మ.
ఎందుకు? రెండు కొమ్మల సందు ఒంటరిగా నిలబడితే గిచ్చుతున్నాయి మల్లెలమ్మ వదినమ్మ గిల్లుతున్నాయి మల్లెలమ్మ వదినమ్మ అంటారు.
వస్తదా అక్కకు? మరుమల్లె తోటకు నీళ్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ వదినమ్మ మల్లుతున్నాయి మల్లెలమ్మ వదినమ్మ.
పాడక్క రావే కళ్యాణి. మరి మల్లె తోటకు నీళ్లు గట్ట గిల్లుతున్నాయి మల్లెలమ్మ వదినమ్మ గిల్లుతున్నాయి మల్లెలమ్మ వదినమ్మ.
మా నీలేటి రేగుల్లో నిలిచిన్న వదినమ్మ నీకెన్ని నెలలాయనమ్మా వదినమ్మ నీకెన్ని నెలలాయనమ్మా వదినమ్మ.
వదినమ్మ నిలబెట్టి రేగుల్లో నిలిచిన వదినమ్మ నీకెన్ని నెలలాయనమ్మ వదినమ్మ నీకెన్ని నెలలాయనమ్మ వదిన.
మా ఒకటాయ రెండాయ రెండాయ మూడాయ ముడుగాయ నాలాయ నాలుగాయ వైదాయ గుంట తొమ్మిది గడియలోయి ఓ మరది గుంట తొమ్మిది గడియలోయి ఓ మరది.
నేను కొన్ని కట్ చేస్తాను. మనది ఒకటాయ రెండాయ మూడాయ నాలుగాయ ఐదాయ ఆరాయ గుంట తొమ్మిది నెలలోయి ఓ మరిది గుంట తొమ్మిది నెలలోయి ఓ మరిది.
దీ తొట్టెల్ల బాలుడు తొలికి సలాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది.
మరిది తొట్టెల్ల బాలుడు తొలకి సలాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరిది ఎవరి పేరు చెప్పనోయి ఓ మరిది.
దీ వాకిట్ల బాలుడు అమ్మగలాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది.
ఓ మరిది ఆకుట్ల బాలుడు అమ్మగల్లాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరిది ఎవరి పేరు చెప్పను ఓ మరిది.
దీ వాకిట్ల బాలుడు అమ్మగలాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది.
ఇంకెవరు వారా నాకు సపోర్టు? ఆకిట్ల
ఈశలు కళ్ళ బాలుడు చెండాటలాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరది చెప్పనోయి ఓ మరది.
మరిది సెండాటలాడంగా ఎవరి పేరు చెప్పనోయి ఓ మరిది ఎవరి పేరు చెప్పనోయి ఓ మరిది.
బాలుడు పుట్టినాని బ్రహ్మల్లా విసుకెళ్తే బాలునికి బలం అడిగారండి నా మరది బాలునికి బలం అడిగారండి నా మరది.
బలుడు పుట్టినాని బ్రాహ్మణుల పిలిపించి బాలునికి బలం అడగారండి ఓ మరిది బాలునికి బలం అడగారండి ఓ మరిది.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సరలోక మేలేటి సారంగుడని చెప్పవమ్మా వదినమ్మా సారంగుడని పిలవమ్మా వదినమ్మ.
వదినమ్మ సూర్యజ్ఞాన మట్టి చంద్రజ్ఞాన ముంది సరలోకమేలాటి సారంగుడని పిలవరమ్మ వదినమ్మ సారంగుడని పిలవరమ్మ వదినమ్మ.
అయిపోయింది.